హలో, హాయ్, అందరికీ నమస్కారం, వనక్కం, చెన్నాకేదిరా. ఈరోజు మీ అందరికీ ఒక గొర్రె కథ చెప్పబోతున్నాను. ఏంటి అందరూ పిట్ట కథ చెప్తా అంటారు కదా, వీడేంటి గొర్రె కథ చెప్తా అంటున్నాడు అని అనుకుంటున్నారా? వినండి, మీకే తెలుస్తుంది ఈ గొర్రె కథ ఏంటో. సీన్ ఓపెన్ చేస్తే ఒక హిల్ ఏరియా, అన్నీ కూడా పెద్ద పెద్ద కొండలు. అలా ఒక కొండ దగ్గర ఇంకొక సీన్ ఓపెన్ చేస్తే ఆ కొండ దగ్గర ఉన్నటువంటి గడ్డి ఇంకా రిమైనింగ్ ఆకులు తినడానికి కొన్ని గొర్రెలు అక్కడికైతే వెళ్ళాయి. వెళ్ళిన గొర్రెలు అక్కడ తింటూ తింటూ బాగా హ్యాపీగా ఉన్నాయన్నమాట. ఆ తర్వాత ఒక గొర్రె ఏం చేసింది అంటే కొంచెం పైకి వెళ్ళింది. కొంచెం పైకి వెళ్ళి కొండ ఎడ్జ్ వరకు వెళ్ళింది. కొండ ఎడ్జ్ నుంచి ఇలా కిందికి చూసింది. సో కిందికి చూసిన వెంటనే ఆ గొర్రెకి ఆ కింద ఉన్నటువంటి వ్యూ అనేది చాలా బాగా బ్యూటిఫుల్ గా కనిపించింది. చుట్టూ చెట్లు ఉన్నాయి, మంచి వాటర్ రిసోర్స్ ఉంది, చాలా బాగుంది. అక్కడికి వెళ్ళాలి అని ఈ గొర్రె అనుకుంది. కానీ ఆ గొర్రెకు ఎలా వెళ్ళాలో తెలియదు. సో వెంటనే గొర్రె ఏం చేసింది అంటే ఈ కొండపై నుంచి దూకేసి అక్కడికి వెళ్ళిపోదాం అనుకుని దూకేసింది. సో ఆ గొర్రెకు తెలియదు పాపం, అంత హైట్ ఉన్నటువంటి కొండపై నుంచి దూకితే అది సస్తుందా బ్రతుకుతుందా అనే విషయం కూడా తనకి తెలియదేమో పాపం. అది దూకేసింది అనమాట. సో అది దూకింది. ఇంకొక గొర్రె పక్క నుంచి చూస్తూ ఉంది. ఓకే, ఈ గొర్రె కూడా ఎడ్జ్ వరకు వెళ్ళింది. ఈ దూకిన గొర్రె భయంతో అరుస్తుంది. సో ఈ పైన గొర్రె ఇన్నర్ ఫీలింగ్ ఏంటి అంటే, ఓహో ఈ గొర్రె ఆనందంతో అరుస్తుంది, నేను కూడా దుంకి ఆ ఆనందాన్ని నేను కూడా పొందాలి అనుకుని ఈ గొర్రె కూడా దూకేసింది. ఆ తర్వాత ఇంకొక గొర్రె వచ్చింది, ఆ గొర్రె కూడా దూకేసింది. ఇలా ఒక గొర్రె తర్వాత ఇంకొక గొర్రె వచ్చి దూకుతూ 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 ఉన్నాయన్నమాట. ఇది ఒక గొర్రె కథ. ఇప్పుడు ఈ కథను ఎందుకు చెప్పాను? గొర్రెల్లాగే మనుషులు కూడా ఏది ఆలోచించకుండా చేస్తున్న పనులు చూసి ఈ కథ చెప్పాలనిపించింది. అసలు ఏంటి ఆ పనులంటే, అందరికీ తెలియదు ఏముంది, most of the Indian population అంతా కూడా socialmedia లో అయితే ఉన్నారు. ఫేస్బుక్, instagram, ట్విట్టర్, యూట్యూబ్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో అందరూ కూడా యాక్టివ్గా ఉన్నారు. అందులో కొంతమంది క్రియేటర్స్ లాగా ఉన్నారు, మరి కొంతమంది వ్యూవర్స్ లాగా కూడా ఉన్నారు. ఇలా క్రియేటర్స్ లాగా ఉన్నారు కదా, ఎలా ఉన్నారు అంటే ఒక్కటి కూడా పనికొచ్చే వీడియోస్ చేయరు. వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో వాళ్ళకే తెలియకుండా ఏదో చెయ్యాలని అని ఏదేదో చేస్తున్నారు. కంటెంటే ఉండదు, but they are called content creators అని ఒక ట్యాగ్ లైన్ వేసుకుంటారు. జనాల్ని గొర్రెలు చేస్తున్నారు ఈ కంటెంట్ లేని contentcreators.
సో అందరూ అని కాదు, కొంతమంది మంచి వాళ్ళు కూడా, జెన్యూన్ వాళ్ళు కూడా ఉన్నారు. రిమైనింగ్ అందరూ కూడా ఎలాంటి కంటెంట్ లేకుండానే వాళ్ళ దగ్గర ఏదో కంటెంట్ ఉంది అనుకోని ఏదో చెత్త చెత్త వీడియోస్ అన్ని తీసి దాన్ని కంటెంట్ లాగా అప్లోడ్ చేస్తూ ఉన్నారు. సో జనాలని గొర్రెలు చేసే వాళ్ళకి ఎక్కువ వ్యూస్, ఎక్కువ రీచ్ వస్తుంది. సో జెన్యూన్ గా మంచి కంటెంట్ క్రియేట్ చేసే క్రియేటర్స్ మాత్రం ఎలాంటి సపోర్ట్ అయితే ఉండదు. ఏదేదో చెప్తున్నాడు అని అనుకుంటున్నారా? జనాలేంటి, గొర్రెలేంటి, అసలు దాని గురించి మాట్లాడదాం. ఒక్క వీడియో ప్లే చేస్తాను, ఆ వీడియోని చూడండి.
జస్ట్ 700కి iPhone అయితే వస్తుంది మామ. ఈ ఆఫర్ని అయితే అసలే మిస్ అవ్వకండి. ఈ బిగ్ బిలియన్ డేస్లో అయితే ఈ ఆఫర్ అయితే ఉంది. మీకు కూడా కావాలంటే కామెంట్ సెక్షన్లో link అని కామెంట్ చేయండి, నేనే మీకు డైరెక్ట్ సెండ్ చేస్తాను.
చూసారు కదా, జస్ట్ 700 రూపాయలకే iPhone వస్తుందంట. మీకు కూడా కావాలా అంటే link అని కామెంట్ చేయండి అని చెప్పారు. ఆ వీడియోకి 100 కాదు వేల కామెంట్స్ వచ్చాయి, link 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 అని. 700కి iPhone ఛార్జరే రాదు, అలాంటిది iPhone ఇస్తున్నారంటే ఎలా నమ్ముతున్నారు ఈ గొర్రెలు? iPhone బాక్స్లో ఛార్జర్ ఇవ్వరు, అది అందరికి తెలిసిన విషయం. iPhone ఒరిజినల్ ఛార్జర్ కొనాలి అంటే దాని ప్రైస్ 1700 రూపాయలు ఉంది. అంటే iPhone 700కి వస్తే దాని ఛార్జర్ 1700కి వస్తుంది. సో iPhone కంటే ఛార్జర్ ప్రైస్ ఎక్కువ. Wow, super. 700కి ఒక నార్మల్ కీప్యాడ్ ఫోనే రాదు, అలాంటిది iPhone వస్తుంది అంటే ఎలా నమ్ముతున్నారు? కొంచెమైనా ఇంగిత జ్ఞానం లేదా? ఒకరు కామెంట్ చేశారని మిగిలిన వాళ్ళు కూడా కామెంట్ చేయడం స్టార్ట్ చేశారు. సో ఈ వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే, సో ఎవరో ఒకరు link అని కామెంట్ చేసి ఉంటారు. సో రిమైనింగ్ వాళ్ళు ఏమనుకుంటారు, సో వీళ్ళు link అని కామెంట్ చేశారు అంటే వీళ్ళకి 700కి iPhone వచ్చి ఉంటుంది, సో నేను కూడా link అని కామెంట్ చేస్తాను, వీళ్ళు link అని కామెంట్ చేస్తారు. ఆ తర్వాత అది చూసి ఇంకొకరు నేను కూడా link అని కామెంట్ చేస్తాను, ఇలా link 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 అని కామెంట్ చేసుకుంటూ వెళ్ళారు. సో స్టార్టింగ్ లో గొర్రె కథ గుర్తుంది కదా, ఒక గొర్రె దూకిందని ఇంకొక గొర్రె దూకింది, ఒకరు link అని కామెంట్ చేశారని ఇంకొకరు కూడా link అని కామెంట్ చేస్తూ వచ్చారు. సేమ్ టు సేమ్ గొర్రెలు ఎలా బిహేవ్ చేస్తాయో వీళ్ళు కూడా అలానే బిహేవ్ చేస్తున్నారు. మీ అందరి కోసం ఇంకొక వీడియో చూసేయండి.
జస్ట్ 900కి టీవీ అయితే వస్తుంది మామ. ఈ ఆఫర్ని అయితే అసలే మిస్ అవ్వకండి. ఈ ఆఫర్ ఎన్ని డేస్ ఉంటుందో నాకు తెలియదు. ఈ బిగ్ బిలియన్ డేస్లో అయితే ఈ ఆఫర్ అయితే ఉంది. మీకు కూడా కావాలంటే కామెంట్ సెక్షన్లో link అని కామెంట్ చేయండి, నేనే మీకు డైరెక్ట్ సెండ్ చేస్తాను.
చూసారు కదా, జస్ట్ 900 అంటే 900 రూపాయలకి మాత్రమే టీవీ వస్తుందంట. అది కూడా లిమిటెడ్ ఆఫర్. ఈ ఆఫర్ ఎన్ని డేస్ ఉంటుందో ఆ వీడియో అప్లోడ్ చేశాడు కదా వాడికి కూడా తెలియదంట. వీడియోలో మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే LG branding కనిపిస్తుంది, LG brand and OLED కూడా కనిపిస్తుంది. నార్మల్ LED అది LG బ్రాండ్లు. 32 ఇంచ్ టీవీ కొనాలనుకుంటే దాని ప్రైస్ 10,000 కంటే ఎక్కువగా ఉంటుంది. అలాంటిది ఎల్ఈడి కాదు, OLED, అది కూడా LG బ్రాండ్లో 900కే వస్తుందంట. 1% అయినా నమ్మేలాగుందా? కానీ ఈ వీడియోకి కూడా కొన్ని వేల comments, link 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 అని. మీ అందరి కోసం ఇంకొక వీడియో ప్లీజ్ చూసేయండి.
ఎందుకు మామ వేలు వేలు పెట్టి సినిమాకు పోడు? ఈ ప్రొజెక్టర్ అయితే జస్ట్ 200కే వస్తుంది. ఇంకా మూవీస్ అయితే హాయిగా ఇంట్లోనే చూసుకోవచ్చు. ఇంకా పాప్కార్న్ కొనే బాధ అయితే తప్పుతుంది. దీనికి ఎక్స్ట్రా రిమోట్ కూడా వస్తుంది. ఈ రిమోట్ తో అయితే మనం ఈజీగా ఆపరేట్ చేసుకోవచ్చు. మీకు కావాలి అంటే మన అకౌంట్ ని ఫాలో చేసి link అని కామెంట్ చేయండి, డైరెక్ట్ గా సెండ్ చేస్తాను. గుర్తుపెట్టుకోండి మామ, అకౌంట్ ని ఫాలో చేస్తేనే link వస్తుంది.
199కే ప్రొజెక్టర్ వస్తుందంట. Just 200 rupees projector. Wow. ఇంకా వేలు వేలు పెట్టి మూవీ టికెట్స్ కొనే బదులు ఈ 200 పెట్టి ప్రొజెక్టర్ కొనుక్కొని అన్ని మూవీస్ ఇంట్లో ఉండి చూడొచ్చంట. ఇంకొక విషయం ఏంటంటే ఆ ప్రొజెక్టర్కి రిమోట్ కూడా వస్తుందంట. 200కి ప్రొజెక్టర్ ఇస్తారంటే ఎలా నమ్ముతున్నారు ఈ గొర్రెలు? ఇలాంటి వీడియోస్ ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల వీడియోస్ ఉన్నాయి. వందలు కాదు, వేల వీడియోస్ ఉన్నాయి. మీ అందరి కోసం ఇంకొక వీడియో చూడండి.
ఫ్లిప్కార్ట్ లో అయితే ఎటు చూసినా కానీ మొత్తం ఆఫర్సే మామ. అదేందో గోట్సెల్ అంటే మామ, అందులో అయితే మొత్తం అగ్వ సొగ్గకే దొరుకుతున్నాయి. ఈ ఎలక్ట్రిక్ బైక్ అయితే మనకు జస్ట్ 1000 రూపాయలకే వస్తుంది. ఒక్కసారి ఛార్జింగ్ పెడితే మినిమం 80 కిలోమీటర్స్ అయితే వస్తుంది మామ. ఇది ఎప్పుడైనా సరే అవుట్ ఆఫ్ స్టాక్ అయితే కావచ్చు మామ, మళ్ళీ నన్ను అయితే అనొద్దు. జస్ట్ కామెంట్ బాక్స్ లో link అని టైప్ చేయ మామ, నేను మీకు డైరెక్ట్ గా డిఎం చేస్తా. నచ్చితే మన పేజ్ ని ఫాలో చేసి బయలో ఉన్న వాట్సాప్ ఛానల్ అయితే జాయిన్ అవ్వండి.
జస్ట్ 700కి బ్యాటరీ వెహికల్ అయితే వస్తుంది మామ. దీని బ్యాటరీ ఒకసారి ఛార్జింగ్ చేస్తే 100 కిలోమీటర్స్ వరకు వెళ్ళొచ్చు. దీని లుక్ పరంగా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. దీని టైర్స్ కూడా చాలా క్వాలిటీగా అయితే ఉన్నాయి. అండ్ దీనిలో స్పీడోమీటర్ కూడా చూపిస్తుంది. మీకు కూడా కావాలంటే కామెంట్ సెక్షన్లో link అని కామెంట్ చేయండి, నేనే మీకు డైరెక్ట్ సెండ్ చేస్తాను.
ఎలక్ట్రిక్ బైక్ అది కూడా 1000 రూపీస్కి. Very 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 good offer. 700కి iPhone అన్నారు, ఓకే గుడ్. 900కి టీవీ, అది కూడా LG బ్రాండ్లో. 200కి ప్రొజెక్టర్, 1000 రూపాయలకి ఎలక్ట్రిక్ బైక్. ఓకే, ఇలా వీడియోస్ చేశారు కదా, అదే వీడియోస్ చేసినటువంటి ఆ కంటెంట్ క్రియేటర్కి 700కి iPhone వస్తే ఒక 10 ఐఫోన్స్ కొని అవి మినిమం ఒక్కొక్క ఫోన్ 30,000కి సెల్ చేసుకున్నా కూడా అతనికి వచ్చే ఒక ప్రాఫిట్ ఒక రేంజ్లో ఉంటుంది. ఒక iPhone 700కి పర్చేస్ చేసి ఆ 700కి పర్చేస్ చేసినటువంటి iPhone ఒక 30,000కి రీసేల్ చేసుకున్నాడు అనుకోండి, అతనికి వచ్చే ప్రాఫిట్ ఎంత? 29,300 రూపీస్ ప్రాఫిట్ వస్తుంది. సో ఇన్వెస్ట్మెంట్ అంటే ఇక్కడ ఓన్లీ 700 వచ్చేసి ఇన్వెస్ట్మెంట్. అలా చేసుకోవచ్చు కదా, ఆ పాసిబిలిటీ ఉంది కదా. సో ఈ ఐడియా ఆ కంటెంట్ క్రియేటర్కి రాలేదా? 700కి iPhone వస్తుంది కదా, ఈ iPhone వచ్చే ఆ వీడియో పెట్టే బదులు నేను ఈ 700కి ఆ iPhone కొని 30,000కు కానీ లేదా 20,000కు కానీ ఆ iPhone అమ్ముకుంటే నాకు డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు నేను యూజ్ చేసుకోవచ్చు అనే కొంచెమైన బ్రెయిన్ లేదా ఆ క్రియేటర్కి? సో ఆ బ్రెయిన్ ఉంటే ఆ క్రియేటర్ ఆ వీడియో అప్లోడ్ చేసేవాడా?
సో కంటెంట్ క్రియేటర్ కదా, అంటే థింక్ చేసి తీసుకొని రావాలి. సో అంత క్రియేటివ్గా థింక్ చేసిన వాడికి ఈ బిజినెస్ స్ట్రాటజీ కొంచెం కూడా తెలియదు. 700కి iPhone వస్తే ఆ 7 వచ్చినటువంటి iPhone తో ఒక మంచి బిజినెస్ ప్లాన్ ని కూడా క్రియేట్ చేయలేకపోయాడు ఈ కంటెంట్ క్రియేటర్. 700కి ఫోన్ కేసే రాదు, అలాంటిది ఫోన్ ఏంటి? 900కి టీవీ స్టాండే రాదు, అలాంటిది టీవీ వస్తుంది. 1000 రూపాయలకి సైకిలే రాదు, అలాంటిది ఎలక్ట్రికల్ బైక్ వస్తుందంట. వావ్, వినేవాళ్ళు ఉంటే ఇలాంటివి వంద వంద చెప్తారు. ఇక్కడ ఇలాంటి వీడియోస్ క్రియేట్ చేసే వాళ్ళది కాదు తప్పు, జనాలు గొర్రెల్లాగా కామెంట్ చేస్తున్నారు కదా, వీళ్ళది తప్పు. వీళ్ళు కామెంట్ చేయకపోతే అలాంటి వీడియోస్ చేసేవాళ్ళు గ్రాడ్యువల్లీ డిక్రీజ్ అయిపోతారు. ఇక్కడ క్రియేటర్ అని ఫీల్ అవుతూ ఇలాంటి వీడియోస్ చేస్తున్నారు కదా, వాడిది కాదు అస్సలు తప్పు. గొర్రెల్లాగా ఆలోచించకుండా వాడికి సపోర్ట్ చేస్తున్నటువంటి మీది తప్పు. ఇంకొంతమంది క్రియేటర్స్ అయితే పెద్ద పెద్ద ఎంఎన్సి కంపెనీస్లో jobs ఉన్నాయి, అది కూడా workfromhomejobs, no exam, no interview, no skills, ఏం అవసరం లేదు. మంత్లీ మీకు 50,000 శాలరీ వస్తుంది, మీరు ఇంట్లో కూర్చొని వర్క్ చేయొచ్చు. ఆ జాబ్ మీకు కావాలా? వెంటనే జాబ్ అని కామెంట్ చేయండి. ఇంకొంతమంది ఎలా చేస్తారు అంటే మెయిన్గా స్టూడెంట్స్ని ఫోకస్ చేసుకుంటారు. సో మీరు స్టూడెంట్ పార్ట్ టైం జాబ్ కోసం చూస్తున్నారా? అయితే ఈ ఛాన్స్ని మిస్ చేసుకోకండి. డైలీ 3,000 నుంచి 5,000ని ఎర్న్ చేయండి. ఓన్లీ 1 or 2 hours work చేసి మీరు 3,000 నుంచి 5,000 వరకు ఎర్న్ చేయొచ్చు. ఎలాంటి కష్టపడాల్సిన అవసరం అయితే లేదు. మీ దగ్గర ఎలాంటి స్కిల్స్ లేకపోయినా పర్లేదు, ఒక ఆండ్రాయిడ్ మొబైల్ ఉంటే చాలు. ఇలా చెప్పేసి ఇలాంటి జాబ్ మీకు కావాలా, మీరు అప్లై చేయాలనుకుంటున్నారా, వెంటనే జాబ్ అని కామెంట్ చేయండి, నేను మీకు పర్సనల్గా డిఎం చేస్తానంటారు. ఇలాంటి వీడియోస్ మీరు చాలా చూసే ఉంటారు instagram లో. సో ఇప్పుడు ఈ క్రియేటర్ ఉన్నాడు కదా, ఈ జాబ్ కోసం అప్లోడ్ చేసినటువంటి క్రియేటర్, ఇప్పుడు ఆ క్రియేటర్ వీడియోస్ రికార్డ్ చేసి దాన్ని ఎడిట్ చేసి ఇన్స్టాలోనో యూట్యూబ్లోనో అప్లోడ్ చేసి ఇదంతా టైం టేకింగ్ ప్రాసెస్ కదా. సో ఇదంతా ప్రాసెస్ చేయడం చాలా కష్టమైన పని, అందులో దీంట్లో వచ్చే ఇన్కమ్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. అలాంటిది అతని డైలీ 3,000 నుంచి 5,000 జాబ్ అని చెప్పాడు కదా, ఆ జాబ్ అతను చేసుకోలేడా? అతను చేసుకోవచ్చు కదా. సో జస్ట్ వాడికి 3,000 రూపీస్ జాబ్ వచ్చింది అనుకుందాం. సో డైలీ 3,000 రూపీస్, అదే మంత్కి 30 డేస్, ఆ 30 డేస్లో 25 డేస్ వర్క్ చేశారు అనుకుందాం. సో 3,000 into 25, 75,000 per month వాడికైతే వస్తుంది. ఇలాంటి వీడియోస్ చేస్తా. సో అంత మనీ వచ్చేవాడు ఇలాంటి వీడియోస్ ఎవరైనా చేసుకుంటా అంట, మంత్కి 75,000 వస్తుంది. అంత మనీ వచ్చేది వాడు వదిలిపెట్టేసి మీకోసం, మీకు ఆ 75,000 రావాలని కోసం మీకోసం వాడు ట్రై చేస్తాడా?
సో వాడేదో రీచ్ కోసం అలాంటి వీడియోస్ క్రియేట్ చేస్తున్నాడు, మీరు గొర్రెల్లాగా జాబ్ link అని మీరు కామెంట్ చేసుకుంటున్నారు. సో కొంచెమైనా ఆలోచించరా? ఇలాంటి వీడియోస్ ఒకటి కాదు, రెండు కాదు, వందలు కూడా కాదు, కొన్ని వేల వీడియోస్ instagram లో ఉన్నాయి. వీళ్ళ వీడియోస్కి వేల వేల కామెంట్స్ ఉన్నాయి. అంటే అంతమంది గొర్రెలు ఉన్నారు మన దేశంలో. అసలు కామెంట్ చేయండి అని క్రియేటర్స్ ఎందుకంటారు మీకు తెలుసా అసలు? సో instagram అల్గారిథం ఎలా ఫాలో అవుతుందో తెలుసా? instagram అల్గారిథం అనేది కొన్ని కొన్ని థింగ్స్ ని చెక్ చేస్తుంది. అందులో ఇంపార్టెంట్ ఎంగేజ్మెంట్. సో ఈ ఎంగేజ్మెంట్ రావాలంటే మన రీల్ కి లైక్స్ కానీ కామెంట్స్ కానీ ఇలా ఉండాలన్నమాట. సో కామెంట్స్ కౌంట్ ఇంక్రీజ్ అయితే instagram అల్గారిథం ఏం చేస్తుందంటే ఈ రీల్ ఇంట్రెస్టింగ్ గా ఉంది అనుకోని ఆ రీల్ ని ఎక్కువ మందికి పుష్ చేస్తుంది. సో అలా పుష్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ రీల్ క్రియేట్ చేసినటువంటి క్రియేటర్కి ఒక మంచి రీచ్ వస్తుంది. సో 1000+ కామెంట్స్ వచ్చాయంటే instagram అల్గారిథం ఆ రీల్ ని బూస్ట్ చేస్తుంది. సో పెయిడ్ యాడ్స్ అవసరం లేదు, ఇన్స్టెంట్ గా రీల్ అనేది viral అవుతుంది, చాలా మందికి రీచ్ అవుతుంది. సో వాళ్ళ రీచ్ కోసం ఇలా కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి అని వాళ్ళు చెప్తూ ఉంటారు. మీరు ఏం వినకుండా వాళ్ళు ఏదో చెప్పారని చెప్పేసి మీరు కామెంట్ చేసుకుంటూ ఉన్నారు. నువ్వు రిచ్ అవ్వాలని కామెంట్ చేస్తే రిచ్ అయ్యేది నువ్వు కాదు, ఆ వీడియో అప్లోడ్ చేసిన వాడు. ఇది గుర్తుపెట్టుకో. సో instagram ఓపెన్ చేస్తే చాలు ఇలాంటి రీల్సే ఎక్కువైపోయాయి. సో ఏ ప్రోడక్ట్ అయినా కూడా మీకు కావాలంటే కామెంట్ link చేయండి, జాబ్ కావాలా link చేయండి. సో వాడు నిజంగా ఒరిజినల్ క్రియేటర్ జెన్యూన్ గా ఉన్నాడు అని అంటే రీచ్ కోసం ట్రై చేయడు, అందరికీ ట్రూ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని ట్రై చేస్తారు. బట్ అలాంటి క్రియేటర్స్ ఎవరు కూడా ఇప్పుడు instagram లో లేరు. మొబైల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మేము క్రియేటర్స్, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పేసి ముందుకు వచ్చేస్తున్నారు. అలా వచ్చి వాళ్ళ రీచ్ కోసం ఏవేవో చేస్తున్నారు. సో ఫేక్ థింగ్స్ అన్ని కూడా ప్రమోట్ చేస్తున్నారు. ఇలా ఫేక్ అని చెప్పి వాళ్ళ రీచ్ తెచ్చుకుంటున్నారు. సో ఇక్కడ తప్పెవరిది? మీరు వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇలా రెచ్చిపోతున్నారు. జెన్యూన్ గా మంచి కంటెంట్ తో వచ్చి మీ అందరికి నాలెడ్జ్ ప్రొవైడ్ చేయాలని చెప్పేసి ఎన్నో ఛానల్స్ ఉన్నాయి. బట్ వాటికి ఎలాంటి రీచ్ కానీ సపోర్ట్ కానీ లేదు. ఓన్లీ మీరు ఎవరి సపోర్ట్ చేస్తున్నారు, ఎవరైతే ఫేక్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తున్నారో, ఎవరైతే మిస్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తున్నారో అలాంటి వాళ్ళకి మాత్రమే మీరైతే సపోర్ట్ చేస్తూ ఉన్నారు. సో ఎప్పటి నుంచో మనం ఒకటి వింటూనే ఉంటాం, అది ఏంటి అంటే India is developing country, not developed country.
ఇంకా ఎన్ని ఇయర్స్ అయినా కూడా India డెవలప్డ్ కంట్రీ అవ్వదు. ఎందుకు అవ్వదు? ఇలాంటి గొర్రెలు ఉంటే ఎలా అవుతుంది? అందరూ గొర్రెలే. ఇలాంటి గొర్రెలు ఉంటే India డెవలపింగ్ కంట్రీ ఎలా అవుతుంది? 700కి iPhone రాదనే ఒక చిన్న విషయం వాళ్ళ మైండ్లో లేదా? బట్ ఆశ, ఎక్కడ 700కి iPhone వచ్చేస్తుందో. ఒకడు కామెంట్ చేశాడంటే ఓ వాడికి 700కి iPhone వచ్చేసింది, సో నాకు కూడా iPhone కావాలని చెప్పి వీడు కూడా కామెంట్ చేస్తాడు. ఇలా ఒక్క మినిమం కామన్ సెన్స్. సో 700కి నార్మల్ కీప్యాడ్ ఫోనే రాదు, అలాంటిది iPhone ఇస్తున్నారంటే ఎలా నమ్ముతున్నారు? కంటెంట్ లేని వాడిని కంటెంట్ క్రియేటర్ చేస్తారు, కంటెంట్ ఉన్న వాళ్ళని తొక్కేస్తారు. సేమ్ అంతే, టాలెంట్ ఉన్నవాడిని పక్కకి తోసేసి టాలెంట్ లేని వాడిని పైకి తీసుకొని పోయి పెడతారు. ఏదైనా ఒక కాంట్రవర్సీ వస్తే చాలు, ఇంకా అందరూ దాని మీద వీడియోస్ చేస్తారు. వాళ్ళు వీళ్ళని తిట్టారు, వీళ్ళు వాళ్ళని తిట్టారు అని వీళ్ళు వీడియోస్ చేస్తారు. అందులో కంటెంట్ ఇక్కడ ఉంది. వాళ్ళు ఎవడో వేరే వాడిని తిడితే ఆ వీడియో తీసుకొచ్చి ఇక్కడ పెట్టి, వాడు వీని తిట్టిన వీడియో తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టి రెండు కలిపేసి ఒక వీడియో అప్లోడ్ చేశాడు అనుకోండి, ఒక వీడియో రెడీ అయిపోయింది. అందులో కంటెంట్ ఎక్కడ ఉంది? వాళ్ళు కంటెంట్ క్రియేటర్స్ అంట. సో కంటెంట్ క్రియేటర్స్ ఏం క్రియేట్ చేస్తున్నారు ఇక్కడ కంటెంట్? ఎవడో ఏదో తిట్టుకుంటూ కాంట్రవర్సీ చేసుకుంటే ఆ కాంట్రవర్సీని తీసుకొని వచ్చి మిక్స్ చేసి ఒక వీడియో వదిలేస్తాడు. ఇంకా గొర్రెలందరూ ఆ వీడియోస్ అన్ని కూడా చూసుకుంటూ లక్షల్లో వ్యూస్, లక్షల్లో లైక్లు, షేర్లు చేస్తున్నారు. సో ఇలాంటివి ఓన్లీ మన India లోనే పాసిబుల్ అవుతాయి, మిగతా కంట్రీస్లో అస్సలు పాసిబుల్ అవ్వవు. ఒక పక్కన వాళ్ళ గురించి వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళు పట్టించుకోరు. బట్ మన దేశంలో మాత్రం ఏదైనా పట్టించుకుంటాం. మనకు కావాల్సింది ఏంటి? రోడ్డు మీద ఏమి జరిగినా కూడా మనం తెలుసుకోవాలి. మీరు మీరు కొట్టుకోండి, మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి చాలు. ఇది మన ఇండియన్ ఫిలాసఫీ. కాంట్రవర్సీ వస్తే చాలు ప్రతి ఒక్క క్రియేటర్, ఇన్ఫ్లుయెన్సర్ దాని మీద పడతారు. సో వేరే కంటెంట్ లేదా, వేరే వీడియోస్ చేయలేరా? ఆ కాంట్రవర్సీ, చిన్న కాంట్రవర్సీని పెద్ద కాంట్రవర్సీ చేసేస్తారు ఈ క్రియేటర్స్. వాళ్ళు ఎవరో కొట్టుకుంటే వాళ్ళ మీద రియాక్షన్ వీడియోస్ మళ్ళీ పబ్లిక్ డొమైన్లో జరుగుతుంది కాబట్టి పబ్లిక్ డొమైన్లో వచ్చి మాట్లాడతాం అంటున్నారు. ఓకే, కరెక్టే. మీరు రియల్గా పబ్లిక్ డొమైన్లో వచ్చి మాట్లాడాలి అనుకుంటే పబ్లిక్ ఫేస్ చేసే ఇష్యూస్ చాలా ఉన్నాయి, వాటి గురించి మాట్లాడండి. ఈ ఏదో కాంట్రవర్సీ గురించి పబ్లిక్ డొమైన్లో మాట్లాడడం ఎందుకు? ఎవరో ఏదో అనుకున్నారని ఆ వీడియోస్ వచ్చి కాంట్రవర్సీ చేయడం ఎందుకు? మీరు పబ్లిక్ డొమైన్లో మీరు పబ్లిక్ కోసం మాట్లాడాలి అని అనుకుంటే పబ్లిక్ ఫేస్ చేస్తున్న ఇష్యూస్ గురించి మాట్లాడండి. సో దాని మీద ఎవరు మాట్లాడరు. సో పబ్లిక్ డొమైన్లో మీరు మాట్లాడండి, పబ్లిక్ ఉన్న ఇష్యూస్ గురించి రైజ్ చేయొచ్చు కదా. రోడ్ సరిగ్గా లేవు, కొన్ని విలేజెస్కి వాటర్ ప్రాబ్లం, ఎడ్యుకేషన్ సిస్టమ్ సరిగ్గా లేదు, వీటి గురించి ఎన్నో ఇష్యూస్ ఉన్నాయి మన కంట్రీలో. వాటి గురించి మీరు వాయిస్ రైజ్ చేయొచ్చు కదా. నేను ఇన్ఫ్లుయెన్సర్ని, కంటెంట్ క్రియేటర్ని, నేను అన్ని విషయాలు రియాక్ట్ అవుతాను ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు అంటారే, ఇవన్నీ ఇష్యూస్ కాదా? మీ మీద రియాక్ట్ అవ్వరా? అవరు. ఎందుకు? ఇలాంటి వీడియోస్ తీస్తే రీచ్ రాదు. రీచ్ రాకుంటే వాళ్ళు వీడియోస్ క్రియేట్ చేసి ఏం యూస్? వాళ్ళకి కావాల్సింది ఏంటి? రీచ్ కావాలి.
సో రీచ్ కోసం వాళ్ళు వీడియోస్ చేస్తున్నారు. ఏదైనా ఒక కాంట్రవర్సీ వీడియోస్ మనం తీసుకొని దాని మీద రియాక్షన్ వీడియో చేశారంటే ఆటోమేటిక్గా మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వస్తాయి. ఆ మిలియన్స్ ఆఫ్ వ్యూస్కి సో మనీ కూడా వస్తుంది. ఆ మనీ కోసం వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇలాంటి చెత్త చెత్త వీడియోస్ అన్ని తీసుకొని వచ్చి వాళ్ళ రియాక్షన్ వీడియోస్ అనుకుంటా, ఆ వీడియోస్ అనుకుంటా ఏవేవో నేమ్స్ పెట్టి అప్లోడ్ చేసుకుంటూ వస్తున్నారు. సో అదే ఒక పబ్లిక్ ఇష్యూ రైజ్ చేస్తే మాత్రం ఆ వీడియోకి వ్యూస్ రావు. వ్యూస్ రాకపోతే వాళ్ళకి డబ్బులు రాదు. సో డబ్బులు రానప్పుడు వాళ్ళు వీడియో చేస్తే ఏం వ్యూస్? సో అందుకోసమే ఈ క్రియేటర్స్ అందరూ కూడా trending టాపిక్ మీద పడుతున్నారు. సో trending ఏదైతే ఉందో దాని కాంట్రవర్సీని చిన్న ఇష్యూ అయినా సరే దాన్ని పెద్ద ఇష్యూగా చేసి సో వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకుంటూ మనల్ని ఎంటర్టైన్ చేస్తున్నట్టు ఉంటారు. బట్ వాళ్ళకైతే ఎర్నింగ్స్ అయితే వస్తున్నాయి. బట్ ఇక్కడ గొర్రెల్లాగా మిగిలిపోతున్నది ఎవరు? ఈ వ్యూవర్స్, ఈ పిచ్చి గొర్రెలే. ఎవరైతే ఆ కాంట్రవర్సీ వీడియోస్ ఎంకరేజ్ చేస్తున్నారో ఆ పిచ్చి గొర్రెలే ఇంకా ఇక్కడ గొర్రెల్లాగా అలానే మిగిలిపోతున్నారు. వాళ్ళేమో వీడియోస్ మీద వీడియోస్ చేసి వాళ్ళు trending లోకి వెళ్ళిపోయి సో వాళ్ళ యూట్యూబ్ నుంచి బాగానే వస్తుంది వాళ్ళకి. బట్ ఇక్కడ మోసపోతున్నది ఎవరు? మీరు. ఇక్కడ గొర్రెలైంది ఎవరు? పిచ్చి జనాలు. కాంట్రవర్సీ క్రియేట్ చేసిన వాళ్ళు బాగానే ఉంటారు, కాంట్రవర్సీ మీద రియాక్షన్ వీడియోస్ చేసిన వాళ్ళు కూడా బాగానే ఉంటారు. బట్ ఏమి కాకుండా ఏమి చేయకుండా అలానే మిగిలిపోయిన వాళ్ళే మన గొర్రెలు. ఇక్కడ ఏమి లేకుండా ఫ్యాన్ వార్స్ స్టార్ట్ చేస్తారు. సో ఏదో పెద్ద ఫ్యాన్స్ అన్నట్టు ఫ్యాన్ వార్స్ ఒక్కొక్క గొర్రెల్లాగా కొట్టుకుంటూ గొర్రెల్లాగా మిగిలిపోతున్నారు ఈ పిచ్చి జనాలు. ఎప్పుడైతే మీరు ఆలోచించడం మొదలు పెడతారో అప్పుడే చేంజ్ వస్తుంది. ఇలాంటి పిచ్చి పిచ్చి వీడియోస్ని ఎంకరేజ్ చేయకండి. ఎవరైనా iPhone 700కి ఇస్తాం, 200కి ఇస్తాం అని వీడియోస్ వాళ్ళు క్రియేట్ చేస్తారంటే రిపోర్ట్ చేయండి. ఎందుకు ఇలాంటి ఫేక్ క్రియేటర్స్ని ఎంకరేజ్ చేస్తున్నారో నాకైతే అర్థం అవ్వట్లేదు. సో ఏదైనా ఉన్నా ఒక జెన్యూన్ క్రియేటర్ని సపోర్ట్ చేయండి, అంతేగాని ఫేక్ క్రియేటర్స్ని ఎంకరేజ్ చేయకండి. సో మీరు జెన్యూన్ క్రియేటర్స్ని సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, బట్ ఇలాంటివి ఎంకరేజ్ చేసి మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దండి. గొర్రెల్లాగా ఒకరు కామెంట్ చేశారని చెప్పేసి మేము కూడా కామెంట్ చేస్తామని కామెంట్లు వర్షాలు అయితే కురిపించకండి. సో కొంచెం ఆలోచించండి బుర్ర పెట్టి. 700కు iPhone అంటే ఇది నమ్మేలాగుందా? 900కు టీవీ అంటే అది నమ్మేలాగుందా? ఇలా చెప్పుకుంటే పోతే ఒకటి కాదు రెండు కాదు కొన్ని వేల వీడియోస్ ఉన్నాయి. నేను చాలా వీడియోస్ చూస్తున్నాను ఇలాంటివి. సో ఎప్పటి నుంచి రియాక్ట్ అవ్వాలి అవ్వాలి అనుకుంటున్నాను. బాగా చదువుకొని మంచి నాలెడ్జ్ మంచి పొజిషన్ లో ఉన్న వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ఇలాంటివి ఉన్నాయి కదా వీడియోస్, దాని మీద కామెంట్లు పెడుతున్నారు. సో అంత చదువుకున్నారు, అంత నాలెడ్జ్ ఉంది, కొంచెమైనా ఆలోచించలేరా? ఎక్కడ 700కి iPhone, 900కి టీవీ, 200కి ప్రొజెక్టర్ ఎక్కడ వస్తుంది?
కొంచెమన్నా ఆలోచిస్తే బాగుంటుంది. అండ్ అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఆన్లైన్ చాలా మోసాలు జరుగుతున్నాయి. jobs సంబంధించి ఆన్లైన్ jobs ఇస్తాం, workfromhomejobs, daily 5,000 3,000 వస్తుంది. సో డైలీ 3,000 5,000 వచ్చేవాడికి సాఫ్ట్వేర్ జాబులు ఇవన్నీ ఎందుకు? హ్యాపీగా ఇంట్లో కూర్చున్నందుకు అదే వర్క్ చేసుకోవచ్చు కదా. డైలీ మీరు జస్ట్ 1 అవర్ వర్క్ చేస్తే 3,000 వచ్చేటప్పుడు అంతంత చదువులు చదివి పెద్ద పెద్ద జాబ్ చేసేది ఇవన్నీ ఎందుకు? డైరెక్ట్ ఇంట్లో కూర్చుని ఆ వర్క్ చేసుకుని హ్యాపీగా ఎర్న్ చేసుకోవచ్చు కదా. అవేమి థింక్ చేయరు. ఓకే, కామెంట్, ఫోన్ ఉంది, ఫింగర్స్ ఉన్నాయి, కామెంట్స్ టైప్ చేయండి, కామెంట్ చేయండి, అంతే. ఇలా ప్రతి ఒక్క దానికి కామెంట్ చేయడం ఎక్కడైనా ఆపండి, కొంచెమైనా బిహేవ్ చేయండి. సో థింక్ చేయండి. సో ఏంటి వీళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషన్ జెన్యూనా కాదా ఏంటో థింక్ చేసి ఆ తర్వాత కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్ మీకు హ్యాపీగానే ఉంటుంది, బట్ ఇలా మోసపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఇక్కడ ఏమవుతుందంటే వాళ్ళు ఏదైనా సరే క్రియేటర్స్ ఒక అన్నోన్ link మీకు సెండ్ చేశారనుకోండి, సో ఆ link మీద మిమ్మల్ని స్కామ్ చేయొచ్చు, ఆర్ ఎల్స్ డేటా బ్రీచ్ అయ్యే ఛాన్సెస్ కూడా అయితే ఉన్నాయి, మీ ఫోన్ హ్యాక్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ ఏంటి అంటే మీరు ఒక అన్నోన్ link మీద క్లిక్ చేస్తే మీకు ఫ్రంట్ ఎండ్ లో ఏం జరుగుతుందో మీకు కనిపిస్తుంది, కానీ బట్ బ్యాక్ ఎండ్ ఏమవుతుందో మీకైతే తెలియట్లేదు. సో ఆ link లో మీకు ఫిషింగ్ link యూజ్ చేయొచ్చు, లేదనుకోండి మాల్వేర్స్ ఉండొచ్చు, ఇలా ఏమైనా ఉండొచ్చు. అన్నీ కూడా చాలా థింగ్స్ ఫ్యాక్టర్స్ అయితే ఉంటాయి. సో అందుకోసమే ఒక link మీద క్లిక్ చేసేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో గవర్నమెంట్ కూడా మనకు చాలా మెసేజెస్ పంపిస్తుంది కదా, అన్నోన్ లింక్స్ పైన క్లిక్ చేయకండి, అన్నోన్ లింక్స్ పైన క్లిక్ చేయకండి, చేయకండి, చేయకండి అని. అలాంటిది మీరు instagram లో ఎవడో వాడు మీకు తెలియదు, వాడి దగ్గరికి link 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 అని కామెంట్ పెడితే వాడు ఏ link సెండ్ చేస్తారో అది వాడికి కూడా తెలియదు, వాడు ఏ link సెండ్ చేస్తారో అది మీకు కూడా తెలియదు. మీరు ఏం చేస్తారు, బ్లైండ్ గా ఆ link మీద క్లిక్ చేస్తారు. మీరు మీ link మీద క్లిక్ చేసిన వెంటనే మీకు తెలియకుండా మీ ఫోన్ లో బ్యాక్గ్రౌండ్ లో మాల్వేర్స్ ఇన్స్టాల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, ర్యాన్సమ్ వేర్స్ ఇన్స్టాల్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, మీ ఫోన్ హ్యాక్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఫ్రీగా ఎవరు ఏది ఇవ్వరు, ఫ్రీగా ఇస్తున్నారంటే కొంచెం ఆలోచించండి. అండ్ అదే విధంగా 700కి iPhone, 300కి iPhone ఇలాంటి వీడియోస్ వస్తే మాత్రం వెంటనే రిపోర్ట్ చేయండి. అంతేగాని ఇలాంటివి ఎంకరేజ్ అయితే చేయకండి. That's all, thank you.